నమస్తే అండి, నా పేరు డాక్టర్ విశ్వేశ్వరన్. నేను ఢిల్లీ సఫ్దర్జంగ్ హాస్పిటల్లో DM pulmonary and critical care చేశాను. అక్కడ గోల్డ్ మెడలిస్ట్ అండి. దాని తర్వాత మలేషియాలో advanced interventional pulmonology procedure fellowship చేసిన తర్వాత లాస్ట్ 6 ఇయర్స్ నుంచి యశోదాలో పనిచేస్తున్నాను. ఇప్పుడు కరెంట్ గా యశోదా సోమాజిగూడలో ఉంటానండి. బేసిక్లీ అన్ని complicated respiratory cases, ICU related cases, తర్వాత advanced procedural pulmonary bronchoscopy procedures ఇవన్నీ అక్కడ చేస్తాను. ఇప్పుడు మన దగ్గర జానకి అమ్మ అంటే అమ్మ వచ్చారండి. అమ్మది ఏజ్ 80 ఇయర్స్. సో మన దగ్గర వచ్చిన టైంలో పేషెంట్ కు ఆల్రెడీ అడ్వాన్స్డ్ సిఓపిడి అంటే ఒక కండిషన్ లంగ్స్ లో ఉంది. దాంట్లో ఏమవుతుందంటే ఇప్పుడు మన కుకింగ్ చేయడం టైంలో వుడ్ స్మోక్ లేదంటే ఇండోర్ పొల్యూషన్, దీని నుంచి లంగ్స్ మెల్లమెల్ల ఖరాబ్ అయింది. ఇప్పుడు దాని మీద అమ్మకు లంగ్స్ లో ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. తర్వాత హార్ట్ లో కూడా ప్రాబ్లం వచ్చింది. తర్వాత పేషెంట్ కి అన్కంట్రోల్ షుగర్స్ కూడా జరిగింది. సో ఆ స్టేజ్ లో చాలా సీరియస్ కండిషన్ లో మన దగ్గర వచ్చారు. వచ్చిన టైం నుంచి పేషెంట్ కు ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదు. అందుకే మన చిన్న వెంటిలేటర్ ఎన్ఐవి అంటే మన పెట్టే మన ట్రీట్మెంట్ చేశాను. యాక్చువల్ గా నార్మల్ గా మన మెంటాలిటీ ఏముంటదంటే 80 ఇయర్స్ అయితే మనం ఏం చేయడం కోసం లేదు, మన ఏదైనా చేస్తే కూడా మంచి రిజల్ట్స్ ఉండొద్దు, ఈ మెంటాలిటీలే చాలా పేషెంట్స్ ఉంటారు. బట్ మన దగ్గర ఈ పేషెంట్ వచ్చారు 80 ఇయర్స్, అన్ని కాంప్లికేటెడ్ కండిషన్స్ పెట్టుకుంటే వచ్చారు. Pneumonia, COPD, advanced heart failure, తర్వాత షుగర్ ప్రాబ్లము, ఇది అన్ని ప్రాబ్లం పెట్టుకుంటే మన దగ్గర వచ్చారు. వచ్చిన తర్వాత మన ఇనిషియల్ గా ఐసీయూలో మేనేజ్ చేశాను. సో మెల్లగా మెల్లగా పేషెంట్ కి ఇనిషియల్ గా చిన్న వెంటిలేటర్ పెట్టాను. తర్వాత చాలా కాంప్లికేటెడ్ స్టేట్ లో మేనేజ్ చేశాను. సో అప్పటి నుంచి మెల్లగా మెల్లగా రికవర్ అయ్యడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు పేషెంట్ అన్ని పని చేస్తున్నారు, నడిస్తే మీ ముందే వచ్చారు. ఇప్పుడు మీరు పేషెంట్ ఏజ్ చూస్తే 80+, heart problem, lung problem అన్ని ఉంటున్న తర్వాత కూడా మన సరిగా మేనేజ్ చేస్తే, కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తే, ప్రాపర్ ఫాలో అప్ ఉంటే అన్ని పని రొటీన్ పని అన్ని చేయడం స్టేజ్ లో కూడా మన పేషెంట్ తీసుకురావచ్చు. సో ఇప్పుడు ఏజ్ అంటే ఒక బ్యారియర్ కాదు. సో మన మైండ్ లో 70 నుంచి ఎక్కువ అయితే మనం ఏం చేయడం కోసం లేదు అట్లా కాదు. ఇప్పుడు చాలా క్యాన్సర్ పేషెంట్స్ కూడా ఏజ్ ఎక్కువ అయిన తర్వాత కూడా ఇప్పుడు కరెక్ట్ ట్రీట్మెంట్ వేసుకుంటే మంచిగా ఉంటారు. సో ఈ ప్రెస్ మీట్ దీనికోసం, ఈ అవేర్నెస్ కోసమే. ఇప్పుడు మెడికల్ ఫీల్డ్ అంటే చాలా అడ్వాన్స్డ్ అయింది. ఇప్పుడు మన యశోద సోమాజిగూడలో అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ ఎక్మో అంటే కూడా రొటీన్ గా జరుగుతుంది. ఇప్పుడు ఎట్లా మీకు కిడ్నీ ప్రాబ్లం ఉంటే యూరిన్ రాలేదంటే డయాలిసిస్ లో పెడతారు, అట్లా మీరు వెంటిలేటర్ పెట్టిన తర్వాత కూడా మీకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటే, ఆక్సిజన్ మెయింటైన్ అవ్వలేదంటే మన ఎక్మో అంటే అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ కూడా పెట్టొచ్చు. అట్లా పెట్టే చాలా పేషెంట్ రికవర్ అయినారు, మంచి అయినారు. కొంచెం పేషెంట్స్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరిగింది. ఇప్పుడు లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన తర్వాత కూడా అన్ని నార్మల్ పని చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్ గా ఏమైందంటే మన దగ్గర ఒక పేషెంట్ 12 year old boy వచ్చారు. పారాక్వేట్ పాయిజనింగ్ అంటే ఒక సీరియస్ పాయిజనింగ్ అయింది. ఆ పాయిజనింగ్ తర్వాత లంగ్స్ మొత్తం ఖరాబ్ అయింది. సో మన దగ్గర తీసుకొచ్చే టైంలో ఆక్సిజన్ ఏం మెయింటైన్ అవ్వట్లేదు. తర్వాత మన వెంటిలేటర్ లో పెట్టాను. వెంటిలేటర్ పెట్టిన తర్వాత కూడా ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదు. అందుకే మన తర్వాత ఎక్మోలో పెట్టాను. ఎక్మో పెట్టిన తర్వాత మెల్లగా మెల్లగా ఆక్సిజన్ అన్ని మెయింటైన్ అయింది. ఈ మధ్యలో పర్మనెంట్ సొల్యూషన్ కోసం 12 year old boy కు లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరిగింది. ఇప్పుడు లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత ఇప్పుడు ఆ బాబు అన్ని పని చేస్తున్నారు వితౌట్ ఆక్సిజన్. ఇది world's youngest successful paraquat lung transplantation అండి. సో అది కూడా మన యశోద సోమాజిగూడ సైడ్ నుంచి జరిగింది. సో అట్లా ఇప్పుడు ICU care, pulmonary related services, bronchoscopy అంటే ఇప్పుడు లంగ్ క్యాన్సర్ ఏదైనా స్టేజ్ లో ఉంటే, స్టేజ్ 1 లో ఉంటే కూడా మన ఈ అడ్వాన్స్డ్ ప్రొసీజర్ నుంచి కరెక్ట్ గా డయాగ్నోస్ చేయొచ్చు, ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. Or advanced thoracic surgery, robotic surgeries ఇవన్నీ కూడా మన దగ్గర రొటీన్ గా జరుగుతుంది. సో మన ఏజ్ లేదంటే ఫెసిలిటీస్ లేకుండా కోసం మన ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోలేదంటే అది పేషెంట్ కే అఫెక్ట్ అవుతుంది. అందుకే కరెక్ట్ టైంలో మన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఏజ్ అంటే ఒక బ్యారియర్ కాదు. ఇప్పుడు వరల్డ్ లో మీ ఏదైనా చూస్తున్నారు అన్ని facility including ECMO, including transplantation ఇండియాలో అఫోర్డబుల్ రేట్స్ లో ఇప్పుడు జరుగుతుంది. సో ఈ ప్రెస్ మీట్ దీనికోసమే. మన ఎప్పుడైనా హోప్ లూజ్ చేయడం అవసరం లేదు. ఇది అన్ని మన హైదరాబాద్ లో రొటీన్ గా జరుగుతుంది. అది ఒకవేళ అట్లా ఏదైనా పేషెంట్ ఉంటే ఆ సర్వీసెస్ తీసుకోవచ్చు.
నా పేరు జానకమ్మ. బాగా సీరియస్గా పోయింది. సార్ మంచి చేసి నన్ను పంపించాడు.
ఈరోజు ఉండడానికి కారణం కూడా సారే అని చెప్పి
బాగా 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 ఎక్కువ ఉంది, తట్టుకోలేక అనిపించింది.
10 డేస్ రికవర్ అయిపోయారు.
ఎంత తట్టుకోలేకుండా అంత అసలు సీరియస్ అయితే పంపనే చెప్పినారు.
ఈరోజు స్టేజ్ ఉండడానికి కారణం కూడా సారే.
పంపనంటే లాస్ట్ అయితే తప్పని చెప్పి సార్ నాకు మంచిగా అయింది సార్.
రామారావు మా అమ్మగారు గణేష్
కొంచెం గట్టిగా చెప్పండి.
అయితే గణేష్ ఎస్పీ కిషోర్ బాబు దగ్గర పోతే ఈసారి లాస్ట్ స్టేజ్ అని చెప్పాను. చెప్పేసరికి హైదరాబాద్ తీసుకెళ్ళారు. అయితే ఆ సార్ ఏం చేశారు, రెఫర్ రాశారు విశ్వేశ్వరం సార్ దగ్గర పొమ్మని చెప్పాను. మా అమ్మగారు పూర్తిగా 10 రోజులు కోలుకొని ఈ రోజు ఇక్కడ ఈ స్టేజ్ మీద ఉండడానికి కారణం కూడా విశ్వేశ్వరం సార్. లాస్ట్ స్టేజ్ చాలా క్రిటికల్ పొజిషన్. ఇక్కడ వీలు పడకపోతే సార్ రాశారు, రెఫర్ రాశారు. రాస్తే సోమాజిగూడ యశోద హాస్పిటల్ తీసుకెళ్ళి మీద 3 రోజులు ఐసీయూ ఉంచారు. తర్వాత నార్మల్ అంటే జనరల్ షిఫ్ట్ చేశారు. మా అమ్మగారికి ప్రతి విషయం కూడా సారే చూసుకొని దగ్గర చేసుకొని మమ్మల్ని 10 డేస్ రికవర్ చేసి పంపించారు. ఆ సార్కి మేము ఎంతో రుణపడి ఉన్నాం. ఈ రోజు స్టేజ్ మీద కూర్చోడానికి కారణం కూడా ఆ సారే.
ఆ సార్.